హలో అండి, ఎయిత్ క్లాస్ సోషల్కి సంబంధించి సాంఘిక మత సంస్కరణోద్యమాలు అనే లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. నేను ఫోర్త్ క్లాస్కి సంబంధించిన బిట్స్ చేశా కదండి, నెక్స్ట్ వీడియోలో ఫిఫ్త్ క్లాస్కి సంబంధించిన బిట్స్ కూడా చేస్తాను. ఓకే, ఈ వీడియో చివరి వరకు చూసేయండి. సాంఘిక మత సంస్కరణోద్యమానికి తోడ్పడిన కారణాలు. యూరోపియన్ కంపెనీలతో పాటు వచ్చిన క్రైస్తవ మత ప్రచారకులు క్రైస్తవ మత ప్రచారంలో పాటు విద్య, వైద్యం ప్రజలకు అందించారు. క్రైస్తవ మత ప్రచారకులు హిందూ, ముస్లిం మత సిద్ధాంతాలను వ్యతిరేకించడంలో హిందూ, ముస్లిం మత పెద్దలు వాటి భావాలను ప్రజలకు తెలిపారు. యూరోపియన్ పండితులు, పాశ్చాత్య పండితులు సంస్కృతం, తమిళం, పర్షియా గ్రంథాలను ఆంగ్లంలోనికి అనువదించడంతో దేశ సంస్కృతి ఔన్నత్యాన్ని గురించి అందరికీ తెలిసింది. భారతదేశంలో యూరోపియన్లు ప్రవేశపెట్టిన అచ్చు యంత్రం కారణంగా అనేక భారతీయ భాషల్లో పుస్తకాలు, పత్రికలు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. రాజా రామ్మోహన్ రాయ్ పదిహేడు వందల డెబ్బై రెండు నుంచి పద్దెనిమిది వందల ముప్పై మూడు బెంగాల్లో రాధానగరంలో జన్మించాడు. రాజా రామ్మోహన్ రాయ్ సంస్కృతం, పర్షియన్, ఆంగ్ల భాషలలో పండితుడు. ఇతడు అరబిక్, లాటిన్, గ్రీకు భాషలు కూడా ఇతనికి తెలుసు. ఇతడు హిందూ, ముస్లిం, సూఫీ, క్రైస్తవ మత గ్రంథాలను అధ్యయనం చేశాడు. ఈ మతాలను, గ్రంథాలను చదవడం వల్ల అతనికి దేవుడు ఒక్కడే అనే అభిప్రాయం కలిగింది. హేతుబద్ధకంగా ఉన్నప్పుడు, ప్రజలకు ప్రయోజనకరంగా ఉన్నప్పుడు మాత్రమే మత నియమాలను అంగీకరించాలని అతను భావించాడు. ఇతను మతంలో మూల గ్రంథాలను చదవమని ప్రజలకు కోరారు. ఇతర మతాన్ని విమర్శించడం, విగ్రహారాధన వ్యతిరేకిస్తూ పూజారి వ్యవస్థను తిరస్కరించాడు. దేవుడు ఒక్కడే అనే సిద్ధాంతంపై ఆధారపడి పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో బ్రహ్మ సమాజాన్ని స్థాపించాడు. సో ఏ సంవత్సరంలో? పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల ముప్పై మూడులో రాజా రామ్మోహన్ రాయ్ మరణం తర్వాత దేవేంద్రనాథ్ ఠాగూర్, కేశవ చంద్రసేన్ బ్రహ్మ సమాజానికి నాయకత్వం వహించారు. ఇతని ఉపన్యాసానికి ప్రభావితుడై పద్దెనిమిది వందల అరవై ఏడు జి భండార్కర్, ఎన్జి రండేలు బొంబాయిలో ప్రార్థనా సమాజాన్ని స్థాపించారు పద్దెనిమిది వందల అరవై ఏడులో. కందుకూరి వీరేశలింగంపై కూడా సేన్ ప్రభావం పడింది. సేన్ వర్గము భారతీయ బ్రహ్మ సమాజం అనే శాఖగా విడిపోయింది. కేశవ చంద్రసేన్ చివరకు కాళీమాత భక్తుడైన రామకృష్ణ పరమహంస శిష్యుడు అయ్యాడు. నెక్స్ట్ వచ్చేసి స్వామి వివేకానంద. పదిహేడు వందల డెబ్బై రెండులో రాజా రామ్మోహన్ రాయ్ పుట్టాడండి, గుర్తుంచుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంస ముఖ్య శిష్యుడు. హిందూ మత పునరుద్ధరణ, జాతి పునర్నిర్మాణం అనే ఉద్దేశాలతో రామకృష్ణ మఠాన్ని స్థాపించాడు. హిందూ మతం గొప్పతనాన్ని చెబుతూ ఉపనిషత్తులకు అధిక ప్రాధాన్యతనిచ్చాడు. సంస్కరణలతో కూడిన హిందూ మత పునరుద్ధరణకు కృషి చేశాడు. యూరోపియన్ సంస్కృతిలో మంచి అంశాలైన స్వేచ్ఛ, పనితత్వం, స్త్రీల పట్ల గౌరవం, సాంకేతిక విజ్ఞానం వంటి వాటిని అవలంబించాలని కోరాడు. రామకృష్ణ పరమహంస పేరు మీదుగా రామకృష్ణ మఠంను స్థాపించాడు. ఈ మఠం ఆసుపత్రులు, పాఠశాలలు, అనాథ శరణాలయాలను నిర్మించి వరదలు, కరువులు వంటి ప్రకృతి విపత్తుల సమయాలలో సహాయ కార్యక్రమాలు అందించింది. నెక్స్ట్ స్వామి దయానంద సరస్వతి పద్దెనిమిది వందల ఇరవై నాలుగు ఎనభై మూడు ప్రముఖ సంఘ సంస్కర్త. సనాతన సంప్రదాయాలతో కూడిన హిందూ మతాన్ని తిరస్కరించి సన్యాసిగా మారి భారతదేశమంతా పర్యటించారు. విగ్రహారాధన, పూజారి విధానాన్ని వ్యతిరేకిస్తూ వేదాలకు ప్రాధాన్యత ఇస్తూ వేదాలకు తరలిపోండు అనే నినాదం ఇచ్చాడు. సో ఇక్కడ వేదాలకు ప్రాముఖ్యతనిచ్చింది ఎవరు అంటే స్వామి దయానంద సరస్వతి. వేదాలకు తరలిపోండి అనే నినాదం ఇచ్చాడు. మతం మార్చుకున్న హిందువులు తిరిగి హిందూ మతంలోకి మారాలని పిలుపు ఇచ్చాడు. తన భావాల ప్రచారానికి పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో డెబ్బై ఐదులో ఆర్య సమాజాన్ని స్థాపించాడు. సత్యార్థ ప్రకాష్ అనే పుస్తకాన్ని వ్రాసి తన భావాలను ప్రాచుర్యంలోకి తెచ్చాడు. పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఇతని మరణానంతరం ఇతని అనుచరులు పంజాబ్లోని లాహోర్లోని దయానంద్ ఆంగ్లో వేదిక్ పాఠశాలను స్థాపించారు పంజాబ్లో. భారతీయ సంస్కృతి, మతంతో పాటు ఆధునిక విషయాలను ఇక్కడ కూడా బోధించేవారు. ఇది నచ్చని మరికొందరు అనుచరులు హరిద్వారలో గురుకుల కాంగ్రీ విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. నెక్స్ట్ సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ముస్లింలలో పరదా పద్ధతి, బహుభారత్వాన్ని మాన్పించి స్త్రీ విద్యను ప్రోత్సహించిన వాడు సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. సర్ సయ్యద్ అలీగఢ్ కేంద్రంగా ఉద్యమాన్ని నడిపాడు. పద్దెనిమిది వందల అరవై నాలుగులో విజ్ఞాన శాస్త్ర సంఘాన్ని ఏర్పాటు చేసి అనేక గ్రంథాలను ఉర్దూలో ప్రచురించాడు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో అలీగఢ్ మహమ్మద్ ఆంగ్లో ఓరియంటల్ కళాశాలను స్థాపించాడు. తొలి దశలో ఇక్కడ ముస్లింలు మత విషయాలతో పాటు ఇంగ్లీషు, విజ్ఞాన శాస్త్రాలు బోధించేవారు. కాలగమనంలో అది అలీగఢ్ ముస్లిం విద్యాలయంగా, విశ్వవిద్యాలయంగా మారింది. సాంఘిక సంస్కరణలు మహిళల గురించి. మహిళలకు ఆస్తి హక్కు, చదువుకునే అవకాశం ఉండేది కాదు. పురుషులు బహుభారత్వం కలిగి ఉండేవారు. భర్త చనిపోతే భార్యను కూడా అతని శవంతో పాటు సజీవ దహనం చేసే సతీ సహగమనం అమలులో ఉండేది. సతీ సహగమన నిషేధ చట్టం పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో చేయబడింది.
చిన్న వయసులోనే భర్త పోయిన వారికి మరలా వివాహం చేసేవారు కాదు. అటువంటి వారిని వితంతువులుగా పిలుస్తూ గుండు చేయించి తెల్ల చీర కట్టి శుభకార్యాలలో పాల్గొననిచ్చేవారు కాదు. వివాహానికి కనీస వయసు ఇది గుర్తుంచుకోండి. పద్దెనిమిది వందల నలభై ఆరులో ఆడపిల్లలు కనీసం పెళ్లి వయసు పది సంవత్సరాలుగా నిర్ణయిస్తూ చట్టం చేశారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో స్త్రీల కనీస వివాహ వయసు పన్నెండు సంవత్సరాలకు పెంచారు. పద్దెనిమిది వందల నలభై ఆరులో పది, పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పన్నెండు, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది శారదా చట్టం ద్వారా కనీస వయసు పద్నాలుగు సంవత్సరాలుగా నిర్ణయించారు. సో ఇది ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వివాహ కనీస వయస్సు స్త్రీలకు పద్దెనిమిది సంవత్సరాలుగా, పురుషులకు ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిర్ణయించారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. రాజా రామ్మోహన్ రాయ్ కృషి ఫలితంగా పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో సతీ సహగమనాన్ని నిషేధించారు. వితంతు పునర్వివాహ చట్టం పద్దెనిమిది వందల యాభై ఐదులో చేయబడింది. భారతదేశంలో తొలి వితంతు పునర్వివాహాన్ని పద్దెనిమిది వందల యాభై ఆరులో ఈశ్వరచంద్ర విద్యాసాగర్ కలకత్తాలో జరిపించాడు. ఇరవై శతాబ్దంలో ఆరంభంలో భోపాల్కు చెందిన బేగములు ముస్లిం మహిళలు విద్యా వ్యాప్తికి కృషి చేశారు. ముస్లిం బాలికల కోసం పాట్నా, కోల్కతా పాఠశాలలను స్థాపించి బేగం రోకియా సఖావత్ హుసేన్. నెక్స్ట్ కందుకూరి వీరేశలింగం పద్దెనిమిది వందల నలభై ఎనిమిది పంతొమ్మిది వందల పంతొమ్మిది రాజమండ్రి సమీపాన ధవళేశ్వరంలో జన్మించాడు. ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మ సమాజాన్ని నడిపాడు. బాల్య వివాహాన్ని వ్యతిరేకించడంతో పాటు ఆంధ్రప్రదేశ్లో తొలి వితంతు పునర్వివాహం జరిపించాడు. ధవళేశ్వరంలో బాలికల పాఠశాలను స్థాపించాడు. ఇతను నడిపిన పత్రికలు, రాసిన పుస్తకాలు కారణంగా ఆంధ్రదేశ గద్య తిక్కన అని పేరు పొందాడు. గద్దె తిక్కన ఎవరు? కందుకూరి వీరేశలింగం. వివేకవర్ధిని అనే పత్రికను ప్రారంభించాడు. ఎవరు ప్రారంభించారు వివేకవర్ధిని? కందుకూరి వీరేశలింగం. వీరేశలింగం వివేకవర్ధిని. సావిత్రిబాయి జ్యోతిబా పూలే నెక్స్ట్ పద్దెనిమిది వందల ముప్పై ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఏడు మహారాష్ట్రలో మహిళల హక్కుల కోసం పోరాడిన వ్యక్తి. ప్రముఖ సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే భార్య. మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూణేలో అంటరాని కులాల కోసం భర్త స్థాపించిన పాఠశాలలో పనిచేసింది. భర్త మరణానంతరం సత్యశోధక్ సమాజ బాధ్యతలు చేపట్టింది. ప్లేగు వ్యాధి వ్యాపించిన సమయంలో శిబిరాలు ఏర్పాటు చేసి ప్రతిరోజు రెండు వేల మంది పిల్లలకు అన్నం పెట్టింది. తారాబాయి షిండే, సావిత్రిబాయి పూలే కలిసి పనిచేసింది. తారాబాయి షిండే పద్దెనిమిది వందల ఎనభై రెండులో వ్రాసిన స్త్రీ పురుష్ తులనా స్త్రీ వివక్ష గురించి క్రింది విధంగా పేర్కొన్నది. మీకు మీ ప్రాణం మీద ఎంత ప్రేమో మహిళలకు కూడా అలా ఉండదా? ఇది ఎంతటి అనాగరిక చర్య అని ఈమె రాసిందనమాట. ఏది రాసింది? స్త్రీ పురుష్ తుల్నా స్త్రీ వివక్ష గురించి ఎవరు రాశారు? తారాబాయి షిండే పద్దెనిమిది వందల ఎనభై రెండులో. నెక్స్ట్ పండిత రామాబాయి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై రెండు మహారాష్ట్రలో ఈమె కూడా జన్మించింది. ఈమెను సనాతనులు వ్యతిరేకించినప్పటికీ తండ్రి సంస్కృత భాషను నేర్పించాడు. తండ్రి చనిపోయాక సోదరునితో కలిసి దేశమంతటా పర్యటించి బెంగాల్లో కలకత్తాకు కూడా వెళ్ళింది. సంస్కృతంలో ఈమెకు గల పాండిత్యం కారణంగా పండిత అనే బిరుదు వచ్చింది. మహిళల ఉద్ధరణకు సంబంధించిన మహిళా సంఘాల గురించి అధ్యయనం చేయడానికి ఒంటరిగా ఇంగ్లాండ్, అమెరికా దేశాలు పర్యటించింది. వితంతువులు, అనాథలు, అంధులు చదువుకొని వృత్తి విద్యలు నేర్చుకొని తమ కాళ్ళపై తాము నిలబడడానికి ముంబాయిలో శారదా సదన్ అనే ఆశ్రమాన్ని, పాఠశాలను స్థాపించింది. శారదా సదన్ను స్థాపించింది ఎవరు? పండిత రామాబాయి. పురుషాధిక్యతపై పండిత రామాబాయి సరస్వతి ఈ క్రింది విధంగా వ్యాఖ్యానించారు. పశువులతో ప్రవర్తించినట్లు పురుషులు స్త్రీలతో ప్రవర్తిస్తారు అన్నారు రామాబాయి. నెక్స్ట్ కుల వివక్షత. కొన్ని కులాల వారిని దళితులు, అంటరాని వారు నిమ్న కులాల వారిగా పిలిచేవారు. నిమ్న కులాల వారిని దేవాలయాల్లోనూ పాఠశాలలోనూ ప్రవేశం ఉండేది కాదు. మత గ్రంథాలను వారు చదవకూడదు. ఊరి బయట నివసిస్తూ అగ్రకులాల వారిని వీరు సేవ చేసేవారు. బ్రిటిష్ వారి రాకతో చాలామంది నిమ్న కులాల వారు క్రైస్తవ మతం స్వీకరించి బ్రిటిష్ వారు స్థాపించిన పాఠశాలల్లో చదువుకొని విద్యావంతులు అయ్యారు. ప్రభుత్వ ఉద్యోగాలలోనూ సైన్యంలోనూ నిమ్న కులాల వారు ఎక్కువగా చేరారు. కుల వివక్షతకు వ్యతిరేకంగా పంతొమ్మిది ఇరవై శతాబ్దాలలో అనేక మంది ఉద్యమించారు. జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల ఇరవై ఏడు పద్దెనిమిది వందల తొంభై మహారాష్ట్రలో జన్మించిన ఇతను క్రైస్తవ బోధకుల పాఠశాలలో చదువుకున్నాడు. బ్రాహ్మణుడైన అతని మిత్రుడి పెళ్లి ఊరేగింపులో పాల్గొనేందుకు వాళ్ళ కుటుంబ సభ్యులు పూలేను దారుణంగా అవమానించారు. ఫలితంగా ఇతను బ్రాహ్మణాధిక్యతను ఖండిస్తూ కుల వివక్షతను వ్యతిరేకంగా ఉద్యమించాడు. సత్యం, సమానత్వం అనే సూత్రాన్ని ఆధారంగా సత్యశోధక్ సమాజం అనే సంస్థను స్థాపించాడు. పూలే తన భార్య సావిత్రిబాయితో కలిసి అంటరాని కులాలైన మహర్, మాంగ్ కులాల బాలికల కోసం పాఠశాలను ప్రారంభించాడు.
కుల వివక్షతకు వ్యతిరేకంగా గులాంగిరి వంటి ఎన్నో పుస్తకాలు రాశాడు.
నిమ్న కులాల వారి కోసం నిమ్న కులాల టీచర్లు ఉండే పాఠశాలలు, కళాశాలలు స్థాపించాడు. వ్యాస రచన, చర్చ, వక్తృత్వం వంటి పోటీలు పెట్టి నిమ్న కులాల విద్యార్థులలో ఆత్మవిశ్వాసం పెంచాడు. బ్రాహ్మణులు లేకుండానే వివాహాలు, కర్మకాండలు నిర్వహించాలని నిమ్న కులాల వారికి పిలుపును ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి నారాయణ గురు పద్దెనిమిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. మనుషులందరిది ఒకే కులం, ఒకే మతం, ఒకే దైవం అని అన్నాడు. ఎవరు? నారాయణ గురు.
ఇతని తండ్రి ఆయుర్వేద వైద్యుడిగా పనిచేశాడు. తండ్రి నడిపిన పాఠశాలలోనే విద్యను అభ్యసించాడు. ఈజువా కులం వారు జంతుబలులు, సారాయి కాయుడు మానివేయడం పిలుపునిచ్చాడు. బ్రాహ్మణ పూజారి లేకుండా అన్ని కులాల వారికి ప్రవేశం ఉండే దేవాలయాలు నిర్మించాడు.
ఇతను గుడులు కట్టడం కన్నా బాలలకు బడులు కట్టడం మేలు అని అన్నాడు.
భాగ్యరెడ్డి వర్మ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఆంధ్రప్రదేశ్లోని దళితుల కోసం పోరాటం చేశాడు. దళితులే ఆంధ్ర ప్రాంతపు మూలవాసులని, ఉన్నత కులానికి చెందిన ఆర్యులు దళితులను అణిచివేశారని, దళితులు తమకు తాము ఆది ఆంధ్రులుగా పిలుచుకోవాలని పిలుపునిచ్చారు. అని చెప్పింది ఎవరు? భాగ్యరెడ్డి వర్మ. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఆరులో జగన్ మిత్రమండలి స్థాపించాడు. జనాదరణ పొందిన కళల ద్వారా దళితులలో చైతన్యం నింపడానికి ఈ సంస్థ కృషి చేసింది. దళితుల విద్యను ప్రత్యేక నిధులు కేటాయించాలని నిజాంను ఒప్పించాడు. దళిత బాలికలను గుడులలో దేవదాసీలు అంటే జోగినీలుగా చేసి వేశ్యలుగా మార్చడాన్ని వ్యతిరేకించి ఉద్యమించి విజయం సాధించాడు. కుల వ్యవస్థపై ఆసక్తి లేని బౌద్ధ మతాన్ని స్వీకరించమని దళితులకు పిలుపును ఇచ్చాడు. కుల వ్యవస్థపై ఆసక్తి లేని బౌద్ధ మతాన్ని స్వీకరించమని ఎవరిచ్చారు? భాగ్యరెడ్డి వర్మ. నెక్స్ట్ వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పద్దెనిమిది వందల తొంభై ఒకటి పంతొమ్మిది వందల యాభై ఆరు మహారాష్ట్రలో జన్మించాడు. అంటరాని కులంలో పుట్టిన కారణంగా సామాజిక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. కళాశాల విద్యను పూర్తి చేసి తొలి దళితుడు. అమెరికా, ఇంగ్లాండ్లో ఉన్నత విద్యను అభ్యసించాడు. దేశానికి తిరిగి వచ్చిన తర్వాత న్యాయవాదిగాను ఉపాధ్యాయునిగా పనిచేశాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో దళితులు దేవాలయాలలో ప్రవేశించే హక్కు కోసం, ప్రభుత్వం తాగునీటి వనరులను ఉపయోగించుకునే హక్కు కోసం ఉద్యమించాడు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో భారతదేశ రాజకీయ భవిష్యత్తు అన్న అంశంపై చర్చకు బ్రిటిష్ ప్రభుత్వం ఇతనికి ఆహ్వానించింది. దళితులు శాసనసభలో దళిత అభ్యర్థులకు నేరుగా ఓటు వేయాలనే ఇతని అభిప్రాయాన్ని గౌరవించి దళితుల కోసం బ్రిటిష్ ప్రభుత్వం ప్రత్యేక నియోజకవర్గాలు కేటాయించింది. గాంధీజీ దీనిని వ్యతిరేకించినప్పటికీ చివరకు గాంధీ అంబేద్కర్ మధ్య రిజర్వ్ చేసిన సీట్లలో అందరూ ఓటు వేసేలా ఒప్పందం కుదిరింది. దళితుల ప్రయోజనాల కోసం ఇండిపెండెంట్గా లేబర్ పార్టీని స్థాపించాడు. భారత రాజ్యాంగ రచనా కమిటీ అధ్యక్షుడిగా భారతదేశ స్వతంత్ర అనంతరం తొలి న్యాయశాఖ మంత్రిగా పనిచేశాడు. రాజ్యాంగంలో రిజర్వేషన్లు, హక్కులు దళిత వర్గాల కోసం ఇతని కృషి వలననే పొందుపరచబడ్డాయి. జీవిత చరమదశలో అంబేద్కర్ బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. నెక్స్ట్ గాంధీజీ పంతొమ్మిది వందల ముప్పై రెండులో అంటరానితనానికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని ప్రారంభించింది గాంధీజీ. గాంధీజీ అంటరాని వారిని పిలిచింది ఏంటంటే హరిజనులు. కీలక పదాలు సంస్కరణలు, ఒక రంగంలో మార్పు కోసం తీసుకునే చర్యలు.
సతి చనిపోయిన భర్తతో పాటు భార్యను చితిపై వేసి సజీవ దహనం చేసే పద్ధతి. పరద స్త్రీలు ముఖం కనిపించకుండా కప్పుకునే ముసుగు. వితంతు పునర్వివాహం భర్త చనిపోయిన స్త్రీలకు తిరిగి వివాహం చేసే పద్ధతి. సో ఇదండి సాంఘిక మత సంస్కరణోద్యమాల్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. నేను ఈ వీడియో చేస్తున్నందుకు కూడా కొంచెం యూజ్గా ఉంటుందండి. ఎక్కువ మంది చూడట్లేదు. So please like and subscribe. Thank you for watching.